My name is Paltitya Sagar. I study first class. Tom tom తక తిన తోం తక తిన్న తక తిన్న తక తిన తోం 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 తక తిన తోం తక తిన తక తిన తక తిన తోం. తబలా దరువులు దింతక మోగెను, పాటలు తంబుర శృతిగా కలిసెను. తబలా దరువులు దింతక మోగెను, పాటలు సంబుర శృతిగా కలిసెను. తోం తోం తక తిన తోం తక తిన తక తిన తక తిన తోం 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 తక తిన తోం తక తిన తక తిన తక తిన. వీణా వైలెన్ జతగా చేరెను, అందర రవలు సవ్వడి చేసెను. తోం తోం తక తిన తోం తక తిన తక తిన తక తిన తోం. My name is Paltitya Sagar. I study first class. అల్పుడెప్పుడు పలుకు వారంబరుగాను, సంజు నుండి పలుకు చల్లగాను. కంచు కంచు మోగినట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వినరవేమ. My name is Paltitya Sagar. I study first class. ఎక్కడికెళ్ళావు ఎలకమ్మ? చేలోకెళ్ళా చిట్టమ్మ. ఎట్లాగెళ్ళావు ఎలకమ్మ? చీకటి చాటున బుజ్జం చిన్నమ్మ. ఏమేం తెచ్చావు ఎలకమ్మ? గింజలు తెచ్చా బుజ్జమ్మ. ఎక్కడ దాచావు ఎలకమ్మ? కను కనుకలో దాచా కన్నమ్మ. ఎన్నే ఎన్నేళ్ళు వస్తాయి ఎలకమ్మ? ఐదేళ్ళు వస్తాయి ఎల్లమ్మ. Up, up in the air, Sita fly, fly, red and white, eye in the sky, ball in the hand, roll in the land, boys and girls, catch it all, sun, sun and clouds, watch the fun. Apple, apple, red and green, Ba- mango, mango, king of fruit, Banana, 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 peel and eat, guava, guava, soft and ripe, papaya, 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 or- orange and green, pomegranate, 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 good to eat, orange and yellow, sour and sweet.